కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. అడుసుమిల్లి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
అడుసుమిల్లి గారు, ఈ లడ్డూ వివాదం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడూ లేనట్లుగా కేంద్రం సీరియస్ అయింది. బీజేపీ పెద్దలు అత్యంత సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ఇంత కల్తీ చేశారు మహాప్రసాదాన్ని, అవే లడ్డూల్ని అయోధ్య రామాలయానికి కూడా పంపించిన పరిస్థితుంది. సో ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారంటే కేంద్ర పెద్దలు. ఇప్పటికైనా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే అని చెప్పి కేంద్రంలో కొంత చర్చ జరుగుతుంది. ఆయన అక్రమాస్తుల కేసుకు సంబంధించి పదకొండు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నారు బెయిల్ మీద. సో ఇప్పుడు ఆ పప్పులేమి ఉడకవు, అతి త్వరలో ఆయన బెయిల్ రద్దు అవుతుంది, లోపలికి వెళ్ళటం ఖాయం అని చర్చ చాలా సీరియస్గా జరుగుతుంది సార్. మీకేమనిపిస్తుంది? నిజంగానే అలాంటి పరిస్థితి వస్తుందా జగన్మోహన్ రెడ్డికి త్వరలో?
ఎందుకంటే అండి, యాక్చువల్గా ఎవరన్నా ఏమన్నా అనుకుని ఉండే కేంద్ర పెద్దలకి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఒక అవినాభావ సంబంధం చాలా నడిచింది. వాళ్ళు అతన్ని దత్తపుత్రుడిగాను అభిమాన పుత్రుడిగాను చూసుకున్న మాట వాస్తవం. అది అది అండగా అలసుగా తీసుకుని ఇతను బరి తెగించి వ్యవహరించాడు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం, అవినీతి అరాచకం చేయటం, ఈ మతద్రోహం, ప్రజాద్రోహం, దైవద్రోహం, దైవదూషణ ఇవన్నీ చేస్తారు వాళ్ళ బ్యాచ్. తిరుమల కొండ మీద కూడా అతను అరాచకం చేశాడు, అవినీతి చేశాడు, దుర్మార్గం చేశాడు, అపచారం చేశాడు. ఇది బీజేపీ పెద్దలు కానీ ఆర్ఎస్ఎస్ వీళ్ళు కొంతవరకు సహించారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. వీళ్ళు ఇలాగ అనవసరంగా ఈ మసిగుడ్డను ముట్టుకుని ఈ మసి మనకు అంటుకుందరా బాబు అనుకున్నాను. కానీ వీళ్ళిద్దరి మధ్య లావాదేవీలు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి సహకరించిన తీరు, ఇదంతా డబ్బులు కూడా ఉండుంటే ఇచ్చి ఉంటాడు వాళ్ళకి బాగా గట్టిగా. ఈ అన్నాటి మీద కొంచెం మొహమాట ఉంటుంది. ఆదానికి వాళ్ళకి కట్టబెట్టడానికి, అమూల్ మిల్క్ ఇక్కడ తీసుకొస్తానికి ఇలా చాలా చేశాడు కాబట్టి వాళ్ళు కొంత ఉదాసీనంగా చూసి చూడలే కోరుకున్నప్పుడు కిషన్ రెడ్డి కూడా ఏమంటలేదు కదా. బండి సంజయ్ గారు లాంటి వాడు ఎలా మాట్లాడుతున్నాడో, నిజమైన బీజేపీ వాదులు, హిందుత్వవాదులు, హిందూ మత ధర్మాన్ని కాపాడదాం అనుకునే వాళ్ళు, హిందూ ధర్మం పట్ల గౌరవం ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, కిషన్ రెడ్డి ఆ బ్యాచ్ ఎలా మాట్లాడుతున్నారో చూడండి. అసలు మాట్లాడట్లేదు, ఎవరిని మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడలేదు. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న ఇది ఇంకా పచ్చిగానే ఉంది అనిపిస్తుంది. కానీ ఈ మూటలు ఎలా మోస్తారో, ప్రజలు చేత్కారం చేశారు, దైవద్రోహం చేశాడు, అపచారం చేశాడు. ఈ మకిలిని మురికిని ఇంకా ఉండించుకుంటారా? ఉండించుకుంటే వాళ్ళకి నష్టం. కాబట్టి వాళ్ళు కూడా మా మనకు ఎలా కనిపిస్తుంది వాళ్ళకి ఎలా కనిపిస్తుంది కాబట్టి వదిలించుకోవడానికి చూస్తారు.
సరే, ఒక డిమాండ్ అయితే కొంతమంది చెప్తా ఉన్నారు సిబిఐతో విచారణ చేయిస్తే బాగుంటుంది, టీటీడీలో జరిగిన ఈ అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఒక లడ్డు వివాదమే కాదు, ఆ ఆస్తులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, దేవాలయానికి సంబంధించిన భూములు కావచ్చు, చాలా దోచేసుకున్నారు, టికెట్లు కూడా చాలా దోచేసుకున్నారు అని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో సిబిఐ అయితే కరెక్ట్ అంటున్నారు సార్, ఏమంటారు మీరు?
ఆ క్రమంలో సిబిఐ అయితే వాళ్ళంత దద్దమ్మలో జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇంకెవడో లేడండి. చవట దద్దమ్మలు అంటే పదకొండేళ్ల పాటు అతను వదిలేసి సిగ్గు లేకుండా సిబిఐని అడిగాడంటే వాడు ఖచ్చితంగా జగన్ బూట్లు లేకపోయాడే,
<laughs>
వేరే అనుమానం అని చెప్తుంది. ఎందుకంటే సిబిఐ అయితే ఆ పైన ఉన్న వాళ్ళు పంజరంలో చిలక, వాళ్ళు ఏం చెప్తుంది ఆడితే అది ఏకంగా బాబాయ్ మర్డర్ కేసు దర్యాప్తు చేస్తానికి వచ్చిన వాళ్ళు కేసు పెట్టారు, వీళ్ళని కొట్టి పంపించారు.
అవును అవును.
ఇవన్నీ చూసి కూడా ఇంకా సిబిఐ బుద్ధి ఉంది వాళ్ళకి అన్నం తింటున్నారు వాళ్ళు ఏమన్నా? ఏకంగా ఇలవేలుపు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు కలియుగ వైకుంఠం సాక్షాత్తు మహావిష్ణువుల ప్రతిరూపమైన వెంకటేశ్వర స్వామి మీద అపచారం జరిగి దాని మీద దర్యాప్తు చేస్తుంటే ఇలాంటి దద్దమ్మలు సవటలు వేస్తారా? ఎవరు చెప్పినా ఎవరు చెప్పు చేతల్లో ఉండి ఉండి ఆంధ్రప్రదేశ్ పోలీసు జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు పరిపాలనలో వాళ్ళు భ్రష్టు పట్టిపోయారు. కానీ chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఇంకా ఇతర ప్రభుత్వాల్లో కూడా చాలా బాగా పనిచేశారు, ఇప్పుడు కూడా పనిచేస్తారు. మీరు సిబిఐ అడిగాడంటే వాడు సన్నాసి, వాడు దొంగ కింద లెక్క, అంతే సింపుల్ ఒకటే లెక్క. మీరు తప్పించుకుని తప్పు చెప్పి
అంటే జగన్కి మేలు చేయడం కోసమే సిబిఐ అడుగుతున్నారంటారు అయితే.
అంతే, అనుమానమే ఉంది అందులో. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆడేం తప్పు చేసినా కానీ ఫ్లడ్ లైట్ వెలుగులో అవినీతి చేసాడు, అక్రమం చేసాడు, అరాచకం చేసాడు. దానికి మళ్ళీ ఈ సిట్ అనే ఏదన్నా ఇంకా మైక్రో లెవెల్లో ఇంకా మనకు తెలియని ఏమన్నా చూడటానికి తప్ప కొన్ని అన్ని బహిరంగమే. టిక్కెట్ల కొమ్ము కూడా మన బహిరంగం. ఈ లడ్డు విషయం స్పష్టంగా తెలిసిపోయింది. ఈ కాంట్రాక్టర్లో ఇలాంటివన్నీ కొంచెం లోపల కంటే స్టేషన్లో వాడడంలో ఎంత కొట్టుకుపోయారు ఇవన్నీ తెలుసుకోవడం కోసం సిట్ అంతే. వీళ్ళని జైల్లో పెట్టేస్తాను సరిపోతుంది. ఇప్పుడు ఈ లడ్డు వ్యవహారం ఒకటి చాలు, జైల్లో పెట్టేస్తాను అంటే శ్రీవారి నగలు ఇంకా ఏం దొబ్బేశారు, ఆ పరకామణిలో ఏం అవకతవకలు జరిగినాయి, ఇంకా మనకు తెలియని విషయాలు తెలుసుకోవడం కోసం వీళ్ళందరినీ ఈ దొంగలందరినీ పట్టుకోవడం కోసం సిట్ వేసారు, ఖచ్చితంగా పట్టుకుంటారు. అదే సిబిఐ అనుకోండి ఒక రెండేళ్ళు చేస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుని మళ్ళీ తిరుపతిలో సాల్వలు చేయించుకుని వెళ్ళిపోతారు.
సార్ ఇప్పుడు గతంలో అయితే ఆ పేరు ఉంది సార్ సిబిఐకి, ఇంకా అది కొనసాగుతుందంటారా? సో మొన్న ఇరవై మూడవ తారీఖు పదకొండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది బెయిల్ మీద.
ఏమండి
సో ఇంకా ఉపేక్షించడానికి అవకాశమే లేదు అని చెప్పి కేంద్రం నుంచి కొంత సమాచారం వస్తుంది.
ఇప్పుడు మీకు పై ఇప్పుడు మీకు ఆల్రెడీ వాళ్ళు అలవాటు చేస్తారండి. అలాగా modi గారు వాళ్ళు మారిగారు అలాగే ఉంటారు.
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నా పర్లేదు కానీ modi గారు మారాలి. ఆయన మారితే మళ్ళీ సెట్ అవుద్ది అంటుంది. ఆ వచ్చిన వాళ్ళు చెడ్డ పేరు ఎంతురా బాబు అని ప్రక్షాళన చేస్తారు. ఇప్పుడు అంతే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సిట్ వేసినా లేకపోతే ఏ వేసినా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ రాష్ట్రంలో జరిగిన అరాచకాలను ఇంకా మూలం పడిపోతాయి. వాళ్ళ సిట్లు ఎంక్వైరీలు. అతను అక్రమాస్తుల కేసుల కంటే ముందు కేసులు జైలుకు పోతాడు. వీళ్ళు చేసిన తప్పులు మామూలు తప్పులు ఏంటంటే, మీరు మధ్యలో నాకు ఏదో ప్రశ్న చేసి నా ఫ్లో పోగొట్టేసారు. ఇందాక ఏదో చెప్తూ ఉన్నాను మర్చిపోయాను. చాలా ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకున్నాను, అది మర్చిపోయింది, చెప్పడం లేదు.
సార్ ఇప్పుడు అడుసుమిల్లి గారు, ఇప్పుడు కేంద్రం ఎందుకు కాపాడుతుంది సార్? జగన్మోహన్ రెడ్డిని కాపాడాల్సిన అవసరం ఏంటి? ఆయన ముఖ్యమంత్రిగా లేడు, ఆయన ఓడిపోయాడు, అసలు కేంద్రంతో ఎలాంటి అవసరం లేదు, అవకాశం లేదు, ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారు?
అతను ముఖ్యమేనండి. రూపురేఖ లావణ్యాలు బాగుంటాయి, వాళ్ళతో పాటు అంటకాగేడు ఈ పాపాలన్నింటిలో వాళ్ళకి ఓటం ఉంది కదా, అందుకని కాపాడతారు. ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కదా, మీరు తెలుగుదేశంలో బోర్డు మెంబర్లు కట్టాలని అంటున్నాడు కదా. ఇప్పుడు ఈ విశాల్ గున్ని ఏం చెప్పాడు, జత్వాని విషయంలో నా తప్పులేదండి సీతారామయ్యలో చేయమన్నట్టు చేశాను అన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చెప్తాడు, రేపు పొద్దున్న అతను చేసినప్పుడు అమరావతిని నాశనం చేసేయమని నాకేం తెలుసు, నాకేం అవసరం, ఈ తిరుపతి కూడా ఇలా ఆన్లైన్ లో పెట్టుకుని అమూల్ మిల్క్ కోసం ఏంటంటే పోగొట్టేమన్నారు వాళ్ళు అని చెప్తాడు. ఏముంది, ఆ భయం వాళ్ళకుంటుంది. ఎవరో తోడుగా కదండి. ఇప్పుడు రాజ్యాంగంలో ఏం చూస్తారో, ఇలాంటి ఇష్యూ జరిగినప్పుడు హిందూ సంఘాలు హిందూ ధర్మాన్ని ప్రచారం చేసే ప్రచారకులు, స్వాములు, స్వామీజీలు, పీఠాధిపతులు అసలు వీళ్ళందరూ రోడ్డు మీద వచ్చి మాట్లాడాలి.
ఓకే.
హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరూ మనస్తాపం చెందారు. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ముందు కూర్చొని మన బీజేపీ ముందు కూర్చున్నారు. వైసీపీ పార్టీ వాళ్ళు ప్రతి వాళ్ళని ప్రశ్నించాలి ఇంటి ముందుకెళ్ళి, ఉద్రిక్తత చూడకూడదు. ప్రజాస్వామ్యతంగా మీరు చేసిన తప్పుల బాబు, దైవద్రోహం చేశారు మీరని ప్రశ్నించాలి. ఏమీ చేయకుండా కిషన్ రెడ్డి వాళ్ళు పదవులు తీసేసుకుందాం, పేరుకు హిందువులు కానీ వీళ్ళందరూ కూడా కులగజ్జి ఉన్న వీళ్ళంతా. కిషన్ రెడ్డి గారికి బాగా కులగజ్జి ఎక్కువైపోయింది అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి అయితే బొమ్మను కాపాడుతుండేది. అదే బండి సంజయ్ గారిని చూడండి ఎలా ఉంటాడు, ఎలా మాట్లాడతాడు. అరవింద్ కుమార్ గారు కానీ, అరవింద్ ఆయన డి శ్రీనివాస్ గారు అబ్బాయి అరవింద్ గారిని ఇలాంటి వాళ్ళు ఎలా మాట్లాడతారు, కిషన్ రెడ్డి వాళ్ళు ఎలా మాట్లాడతారు. ఆడవాళ్ళు మాధవీలత మన ఎంపీ పోటీ చేసిన ఆవిడ కూడా గట్టిగా మాట్లాడింది. ఆవిడ మళ్ళీ ఆవిడ ఆవిడ మానేమన్నారంట మాట్లాడుకున్నాం. రాజా సింగ్ ఇది ఒరిజినల్ వాళ్ళు, వాళ్ళు మాట్లాడతారు.
అవును అవును
మనం రెండు భాషలు కూడా మాట్లాడతారు.
అవును సార్, మీరు మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తోంది.
కిషన్ రెడ్డి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి వెళ్తారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటే గనక గగ్గోలు పెట్టేసేవాళ్ళు, ధర్నాలు, రాస్తారోకోలు, ఆ సంఘాలు ఈ సంఘాలు అని చెప్పి విపరీతంగా చేసాయి. కానీ అంత బలంగా కనిపించట్లేదంటే మీరు చెప్పింది నిజంగా అనుమానం కలుగుతోంది.
అనుమానం ఏంటంటే నిజమేనండి, వాళ్ళు హిడెన్ ఎజెండా మతాన్ని అలా ఆయుధంగా వాడుకున్నారు అంతే. నిజంగా అలా మతం పట్ల విశ్వాసం, మత ఉద్ధరణ ఏం లేదు. ఆ మత ఉద్ధరణ లేదు, విశ్వాస రాజకీయంగా వాడుకునే వాళ్ళతే ఇప్పుడు ప్రస్తుతం చేతిలో పెత్తనం సాగుతుంది. బీజేపీ మొత్తం అలా ఉండదు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ వాళ్ళ ఎజెండా ఉంటే పాపం వాళ్ళ అధికారం ఉన్నా లేకపోయినా ఒకలాగా ఉండేవారు. కానీ వీళ్ళు కలుషితం చేస్తారు వాళ్ళు. ఇలాంటి కులగజ్జి ఉన్న వాళ్ళు కొంచెం మా ప్రముఖ పాత్ర వహించడం వల్ల నేను మొహమాలాగానే చెప్తాను, ఏమన్నా అనుకుని ఉండాలి.
ఓకే.
మీకు రామతీర్థ విషయం జరిగిన, రథాలు తగలడిపోయినా, ఆ దేవీ దేవతలకు అపచారాలు జరిగినా, తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చి జరిగింది, వీళ్ళు ఏమీ మాట్లాడేవారు కాదు. తర్వాత chandrababu నాయుడు గారు రామతీర్థ విషయంలో వాళ్ళు కొంచెం హడావుడి చేద్దామని చూశారు. రామ chandrababu నాయుడు గారు జై శ్రీరామ్ అనగానే వీళ్ళందరికీ నోటికి గాడ్రేజ్ తాళాలు వేసేసుకున్నారు, ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు అలాగే ఆ తాళాలు ఇప్పటికీ తీయలేదు, నోటికి గాడ్రేజ్ కప్పలేసేసారు తాళాలు. మరి వీళ్ళు ఎప్పుడు మాట్లాడతారో చూడాలి. chandrababu గారు ఏమో అపచారం చేస్తే మాట్లాడతారు మరి chandrababu గారు ఆ పని చేయడు.
ఓకే.
ఆ సోమవారం విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ కనపడలేదు ఎక్కడ. ఏదైనా పదవిలో వస్తే మాత్రం దుబ్బేస్తారు, చూస్తారు. బీజేపీ కూటమిలో ఉంది కదా వంకెట్టుకుని. అప్పుడు ఏం చేయాలంటే జనాలు అందరూ కూడా వీళ్ళు ఈ పదవులు కట్టేస్తే వీళ్ళ ముందు ధర్నా చేసేయాలి, పదవులు ఇవ్వకుండా చేసుకోవాలి, ఉద్యమాలు చేసేయాలి.
ఓకే.
ఈ దగ్గరలో రానికూడదు ఎవరైనా బీజేపీ వాళ్ళు కూడా కొంతమందిని. అంటే నేను అపచారం జరిగిందంటే కూడా నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటే నేను ఎందుకు గౌరవించాలంటే అవడం కూటమి ఉంటే కూటమికి మాకు సంబంధం పెట్టి కూటమిలో ఉంటే వాళ్ళు తప్పించుకుంటారు.
అవును అవును.
మా వ్యక్తులు నువ్వు మాట్లాడాలి కదా, బాధ్యత నీకు ఎక్కువ బాధ్యత ఉంది. మీరు దీన్ని లీడ్ చేయాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అడుగు బయట పెడతానికి ఆలోచించాలా, ప్రజల ముఖం చూపించలేకుండా పోవాలి.
అవును.
ఇవన్నీ మానేసి మళ్ళీ ఆ మతం ఓట్లు మాత్రం కావాలి, ఆ ఎజెండా కావాలి. అందుకనే వాళ్ళు నెక్స్ట్ టైం ఇంకా పవర్లో రారండి వాళ్ళు.
అదే ఇక పర్యవేక్షణ ఉన్నంత కాలం ఎవరు ఏం చేయలేని పరిస్థితే మీరు అన్నట్టు.
వాళ్ళు ఇప్పటికే దిగజారిపోయారు.
ఇప్పుడు సుప్రీంకోర్టు ఇలాంటి కేసుల్ని త్వరగా తేల్చాలని చెప్పినా, ట్రిపుల్ రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేసినా ఇక వృధా ప్రయాసే అంటారు.
ఇప్పుడు chandrababu గారు ఒక ఇనిషియేటివ్ తీసుకోవాలండి. వీళ్ళకి జిల్లా కోర్టులు, హైకోర్టులు, సుప్రీం కోర్టులు అవకాశం ఉండకూడదు. అన్నీ ఒక ఐదారు కోర్టులు పక్క పక్కనే పెట్టాలి. మన హైకోర్టు ఉంది కదా పెద్ద బిల్డింగ్. ఈ ఈ కోర్టులో ఈ కేసు జగన్మోహన్ రెడ్డి శిక్ష ఇస్తారనుకో, నువ్వు పైకి వెళ్తావా, వీళ్ళు రెండు రోజుల్లో వెళ్ళిపోవాలా అని చెప్పి పక్క కోర్టులో పంపించాలా. అక్కడ కూడా ఈ శిక్ష ఇస్తారనుకో, సుప్రీంకోర్టు అక్కడే ఉన్నది అన్ని ఆ బెంచ్లు గించులు అన్ని వాళ్ళందరి చేత ఆ సుప్రీంకోర్టు వాళ్ళకి ఇక్కడి నుంచే ఆన్లైన్ లో మాట్లాడిచ్చేసి ఇమ్మీడియట్ గా తేల్చి ఆరు నెలల్లో కేసులు తేల్చేసి వీళ్ళందరినీ జైలు పెట్టేయాలి. పెద్ద జైలు కట్టేసి సెపరేట్ గా పెడితే మళ్ళీ వీళ్ళు ఇంకో జైల్లో పెడితే వీళ్ళు ఆ మిగతా పాడు చేస్తారు. లేదా రాజమండ్రి జైల్లో పెట్టేయాలి. రాజమండ్రి జైల్లో పెడేస్తే ఇంకా అక్కడ పోలంత ఈ మామిడి పళ్ళు గీటి పళ్ళు అన్నీ అమ్మటానికి అట్ట పనికొస్తారు వీళ్ళు. శిక్ష ఖాయమైపోయిందా వీళ్ళందరూ వైట్ డ్రెస్ వేసేసి ఆ పెట్రోల్ బంకులు, కాపోటలు, మామిడి పళ్ళు, కూరగాయల దుకాణాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరి చేత అవన్నీ అమ్మించాలి. పని చేయకుండా వదిలేయకూడదు. కూర్చోబెట్టి స్నేహ బ్లాక్ లో గట్టా పెట్టి సర్వ సౌకర్యాలు కల్పించకూడదు. దీని చేత అందరితో పని చేయించినట్టే తోట పని అన్ని చేయించాలి. వంట వచ్చినోడు ఎవడన్నా ఉంటే వంట చేయించాలి వాళ్ళ చేత. విజయసాయి విజయసాయి రెడ్డి చేత ఏం చేయాలంటే మాంసం ఎంత వచ్చింది, బియ్యం ఎంత వచ్చింది లెక్కలు రాయించాలి. అది దొంగ లెక్కలు రాసినా సరే విజయసాయి రెడ్డి అటు మిగతా వాళ్ళందరి చేత పెట్రోల్ బంక్ లో కొంతమంది పని చేయించాలి. ఏంటండి chandrababu గురించి అంతా కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అంటారు, అవి పెట్టేయాలి అతని కోసం. లేదంటే వీడికి ఇరవై ఏళ్ళు లేకపోతారు దీన్ని. ఎందుకంటే సిస్టంలో అన్ని వాటిని కొనుబాటుతో పెట్టారు.
ఓకే.
రేపు కాంగ్రెస్ కూటమి వచ్చిందనుకోండి, యూపీఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మళ్ళీ అందులో దొంగలు ఉంటారు, వీళ్ళు తోడు దొంగలు, వీళ్ళు బ్యాచ్ ఉంటారు అందులో. ఆ రాజమండ్రి ప్రాతాత్మన వాళ్ళని పట్టుకుని మళ్ళీ వాళ్ళని ఇల్లు పెట్టేసుకుంటారు. chandrababu గారికి ఒక సువర్ణ అవకాశం వచ్చింది, ప్రజలు ఇచ్చారు, దేవుడు కూడా అవకాశం కల్పించాడు ప్రక్షాళన చేయమని, ఆ దోషిని శిక్షించమని. దేవుడు ఏం చేస్తాడో ఒక అవకాశం కల్పిస్తాడు, మనం చేయాలి ఆ పని. ఇమీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టేసి ఆరు నెలలు తేలిపోవాలి ఇవన్నీ.
అదే
ఏళ్ళ తరబడి తరబడి ఇవన్నీ ఎంత స్పష్టమైన ఆధారాలు ఉన్న తర్వాత క్లియర్ చేసేయాలి. కింద కోర్టులో శిక్ష పడిపోయింది అనుకో, పై కోర్టుకి వెళ్తానికి ఆరు వారాల టైం ఇచ్చు, తొమ్మిది వారాల టైం ఇచ్చు, ఇవన్నీ మానేయాలి అర్జెంట్ గా. ఎందుకు ఇస్తారండి టైము? మీరు దొంగడం తెలిసిన తర్వాత మీకు నాకు ఇస్తారు అలాగా? సామాన్యుడికి ఇలాంటి బందిపోటు దొంగలకి ఒకే రకంగా ఉండాలి న్యాయం.
అవును.
రాజకీయ నాయకుడు సామాన్యుడికి ఒకే రకంగా న్యాయం ఉండాలి. బందిపోటు దొంగ అయితే ఇంకా వేగంగా తీసేయాలి, అలా వదిలిపెట్టకూడదు. బయటకు వదిలితే వాడు మేనేజ్ చేస్తాడు, వాళ్ళు వదలకూడదు. బెయిల్ వచ్చేయాలి అర్జెంటుగా. ఇప్పుడు
ఓకే
ఆ బెయిల్ ఇన్నాళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు ఎవడెవడు దాని మీద ఒక సిట్ వేయాలి. ఏ ఏ న్యాయవాది నీకు అనుకూలంగా పనిచేయ, డిపార్ట్మెంట్లో నీకు ఏ వ్యవస్థలో కూడా ఎవరు నీకు అనుకూలంగా పనిచేస్తున్నాడో అవన్నీ బయట ప్రజల ముందు పెట్టాలి, వీళ్ళని శిక్షించాలి, వాళ్ళందరూ శిక్షించాలి.
ఓకే
ఇది అసిధారావ్రతం అండి. chandrababu నాయుడు గారి ముందు గురుతరమైన బాధ్యత ఉంది.
ఎస్
అప్పుడే ప్రజలు మిమ్మల్ని మీకు ఎందుకు మ్యాండేట్ ఇచ్చారు అనేటువంటి దాన్ని మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇచ్చాను లేకపోతే సిలిండర్లు ఉచితంగా ఇచ్చి ఎవడనెత్తాడు? మీరు ఇటువంటి దుష్టులందరినీ సమాజాన్ని దూరంగా తోడేసి లోపల పెట్టేస్తేనే మీరు ప్రజల భవిష్యత్తుకి భరోసా ఇచ్చినట్టు. అంతేగాని వీళ్ళు ఎలాగో వదిలేసి ప్రజల భవిష్యత్తు భవిష్యత్తు మీరు ఏం భరోసా ఇస్తారు? మీరు మళ్ళీ ఆడ వచ్చేది నీ పోరం ఇక్కడ తిరుగుతుందిరా బాబు అన్నప్పుడు మీకు ఎవరు ధైర్యంగా ఉంటుంది? అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే సార్, చూద్దాం ఆ రకమైన చర్యలు ఉంటాయని ఆశిద్దాం sir.
ఓకే.
Thank you very much Adusumilli గారు.